ఏం బుడ్లు బర్ఫీలు చేస్తావు ఇవాళ?
అవే పిల్లలు ఒకటే అడుగుతారు, దానికి ఎలా చేద్దామని బుడ్లు బెల్లం తెచ్చుకున్నానే. మొన్నేమో వాళ్ళు బల్ల ఇచ్చిండ్రంట. ఇచ్చిన దానికి శివాజీ గారు ఈరోజు ఇంకొకటి అమ్మ బుడ్లు బెరిపి చేయి, బుడ్లు బెరిపి చేయి అని అడుగుతాడు. దానికే చేద్దాం, మన నుంచి అడుగుతాడు కదా అని పొద్దున వానితోటే ఇంకా శివాజీ అంతా తెప్పిస్తే బుడ్లని చేస్తానులే శివ, మా సార్ నువ్వు బండి నుంచి వచ్చి తలకలే చేసి పెడతాను తిందువని చెప్తాను అంట. దానికి ఇవాళ ఇంకా అమ్మ బుడ్లు పెరుగు చేస్తుంది, బుడ్లు పెరుగు చేస్తుంది అని ఏం వద్దు అయిపోయి సంతోషము. అదే ఇంక పొద్దున్న ఇంక బ్యాగ్ తెలుసుకుని అయిపోయాడు ఇవాళ. ఇంకా సొంతమ్మ లేకుండా నన్ను ఎంట పెట్టుకుని పోతుండే వెనకాటికి.
సొంతమైన బడికి బాగుంటాయి బుడ్ల బర్ఫీలు.
బాగుంటాయి చిన్నగున్నప్పుడు ఎక్కువ అంటే నాన్న బడి వాళ్ళేదిలే. మా పాప మా తమ్ముడు పోతే ఆ పిల్లలకి ఇచ్చి పంపిస్తుండ్రంట, నాకు కానీ ఇస్తుండ్రు, ఇంటికి తెచ్చిస్తుండ్రు అనమాట. ఆ పిల్లలు తిని మిగతావి నాకు చేస్తుండ్రు.
మాకు రూపాయికి 4 ఇస్తుండ్రు అవి చిన్నగా ఉన్నప్పుడు.
అంటే అంగిట్లోనా అంటే బల్లే ఇస్తుండలేదు మీకు,
అప్పుడు బల్ల ఇస్తుండలేదు మాకు, బువ్వ పెడుతుండలేదు మామూలు.
భువన్ పెడుతుండలేదా?
అంటే ఫస్ట్లో పెట్టలేదు, తర్వాత పెట్టారు అన్నమాట బువ్వ. బాగుంటాయి బుడ్ల బర్ఫీలు అవి.
బాగుంటాయి మరి. ఎప్పుడైనా కానీ నా ఇంటికాడ చేసుకుంటుంటే ఈ రోజు కానీ నా ఇంటికాడ చేద్దామని తెప్పించుకున్నాను. ఫ్రెండ్స్ ఎట్లా చేస్తాను అనేది వీడియోలోనైతే ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే కొట్టండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని బుడ్డి విత్తనాలు అయితే బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకుందాము. ఏమన్నా రాయలు ఉన్నాయేమన్నా కొద్దిగా ఏరిపారేసుకుందాము. కడాయి అయితే కాగుతుంది. ఇప్పుడు బుడ్డి విత్తనాలు వేసుకుందాము. బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకోవాలి వీటిని. బుడ్లని అయితే ఇట్లా ఎర్రగా వేపుకోవాలా. ఇట్లా ఏంటికి ఎర్రగా వేపుకోవాలంటే మనం పులుముకుంటే పొట్టు అనేది బాగా నీట్గా అయితే అయిపోతుంది. ఇప్పుడు తీసుకొని ఒక షార్లేకి అయితే తీసుకుందాము. షార్లేకి అయితే వేసుకుందాము. ఇవి కొద్దిగా చల్లగైన తర్వాత బాగా పులుముకుందాము పొట్టు వేతట. ఈ బుడ్లని అయితే రెండు వడకలు అయ్యేటట్లయితే పులుముకోవాలి వీటిని. మనం పులిమేటప్పుడే రెండు వడకలు అయితే అవుతాయి. ఇంకా కాలుతాయి బుడ్లు. బుడ్లు అయితే ఇట్లా వడకలు వడకలు అయితే చేసుకోవాలా. ఇంతసేపు నన్ను ఒకటే వడకలు చేసాను ఇవన్నీ. మా ఆయన చెయ్యి అంటే నాకు చేయని వస్తుంది, నువ్వే చెయ్యని ఇంతసేపు చేయించాను నన్ను. ఇప్పుడు చెరుక్కుందాము. మనం చెరుక్కుంటే పొట్టు అనేది నీట్గా అయితే పోతుంది, క్లీన్ పోతుంది, ఇంక ఆడైతే ఉండదు. ఇది ఒకసారి చెరుక్కుందాము.
బుడ్లు అయితే ఎరుకున్నాం కదా, చూడండి నీట్గా బాగుండే తెల్లగా అయితే. ఇప్పుడు బెల్లం పాక అయితే బెల్లం బుడ్లు బెరిపిలేకి ఒక కుంట బెల్లం అయితే తెచ్చుకున్నాను. మా సైడ్ బెల్లం అయితే ఇట్లే ఉంటుంది అనమాట, ఉంటుంటుంటుంది. అందులో వచ్చేసి పసుపు కలర్ ఉంటుంది బెల్లం అయితే. ఇప్పుడు దీన్ని పగలగొట్టుకుందాము, బాగా మెత్తగా పొడి పొడి చేసుకుందాం. చాలా గట్టిగా కూడా ఉంటుంది బెల్లం ఉంటే అయితే. చూడండి, నేను ఎంత పగలు కొడితే కూడా బెల్లం పగిలే పగిలిది. బెల్లం పాక పట్టుకునేకి బెల్లం అయితే వేస్తాను. బెల్లం లేకైతే కొన్ని నీళ్ళు పోసుకుందాము. మనకి పాకు వచ్చేంత వరకు మంట అయితే బాగా పెట్టుకుందాం. బెల్లం పాకు బాగా వచ్చేంత వరకు అయితే ఉడకబెట్టుకోవాలా. దీన్ని కొద్దిగా కలుపుతూనే ఉండాలా. సో ఉడికేదే ఇంకా ఉడకల్లా. పాకు వచ్చేదైనా లేదో ఒకసారి అయితే చూద్దాము. ఒక గిన్నెలోకి రవి నీళ్ళు పోసుకొని పాక అయితే వచ్చేదే. చూడండి గట్టిగా ఇది. ఇప్పుడు దీంట్లోకి బుడ్లు విత్తనాలు అయితే వేసుకుందాం. పాకలు గుడ్లు అయితే వేసుకుందాము. గుడ్లు వేసుకున్నాం కదా, కొద్దిగా కలుపుకుందాం వీటిని. గుడ్లు పాకు మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలా. పాక అయితే సరిపోయేది గుడ్లకి. ప్లేట్లోకైతే నూనె వేసుకుందాము. నూనె వేసుకున్న తర్వాత మొత్తం అయితే అంటించుకుందాం ప్లేట్లోన. ఇట్లా సైడ్కు కూడా అంటించుకోవాలా. ఇప్పుడు గుడ్లు పాక అయితే వేసుకుందాము. ఈ శ్రాంగ్ అనుకోవాలి వీటిని. కొద్దిగా గాలి ఆరిచ్చిన తర్వాత బెరిపీలు వస్తాయి లేదా ఒకసారి అయితే చూద్దాం. ఇప్పుడైతే ఈ బెల్లం బుడ్లు బెరిపిల్ని ఆరబెట్టుకొని కట్ చేసుకుందాము. కొంచెం ఇంకా నా చేతిలో పెట్టుకున్నాకనే ఆరేవన్నమాట. ఒక కట్ తీసుకొని అయితే కట్ చేసుకుందాం వీటిని. శనగలు పెట్టుకుందాం రంచేపు.
కొంచెం పెట్టు.
మరి బాగా వస్తాయి అనుకున్నాను నానైతే. బెల్లం బెరిపీలు కొద్దిగా ఆరే టైం అయితే పట్టుకుంటుంది. అంత లోపల కాయగూరలు విత్తనాలు అయితే వేసుకుంటాము. ఇంకోటి వచ్చేసి మా ఆయన పాలకూర విత్తనాలు, పులుగురు విత్తనాలు, గోంగూర విత్తనాలు అయితే తీసుకుని వచ్చాడా.
ఇవన్నీ అయితే తీసుకొని వచ్చాడా. ఇవన్నీ వచ్చేసి 10 రూపాయలకు ఒకటి. అంటే పాలకూర ప్యాకెట్ 10, పులుగురు ప్యాకెట్ 10. ఇవన్నీ పులుగురే కదా? పులుగురు విత్తనాలే ఎక్కువ వచ్చిండేవి. దీంట్లో గోంగూర విత్తనాలు కూడా కలుపుకొచ్చేవే.
అదేం కావాలి?
సపరేట్గా కట్టించుకురావాల. బెండకాయ విత్తనాలు అని చెప్పలేకుండే కదా.
తెస్తే ఉన్నాని.
సర్లే వేస్తానులే. ఇవైనా కాయగూరలే కదా. మా ఆయన అయితే గోంగూర విత్తనాలు పులుగురు విత్తనాలు అయితే తెచ్చాడా, రెండు కలుపుకొని తెచ్చాడు అనమాట. తెలుగుతోనైతే మొన్నల్లా దేవేయాల. దేవేసిన తర్వాత మొన్నని పొడి పొడి అయితే చేసుకోవాలా. ఫస్ట్ అయితే దోతని తోటలో కదా కొంచెం తిరలాడి తిరలాడి గట్టిగా ఇదే.
ఏమి?
దొమ్మకొచ్చేదే.
అప్పుడే?
అప్పుడంటే లోతుకి ఎక్కువ దోగాను కాబట్టి దమ్ముకొచ్చేది.
ఎంత చేసావు వీడు?
ఇందులో ఇటు వరకు ఎంతైనా అది పని పనే కదా.
ఆ?
ఎంతైనా పనే కదా అది.
నా చేయి బాగంటే పాడక అయిపోతుంది, అప్పుడే దొంగకొచ్చేది నీకు.
అంతే ఇంకా ఆడోళ్ళు కొద్ది దొగే తలకల్లే ఇంకా దమ్ముకొస్తుంది. మగోళ్ళు అంత బలం ఉండింటే ఇంతసేపు కూడా పట్టుకుని లేదు, మీకు అనుకునే అనే మాట కూడా ఎక్కువ ఉంటుండలేదు. ఇప్పుడైతే దొయ్యేది అంత అయితే అయిపోయేదే. ఏదన్నా దుబ్బురాయిలు కానీ సత్త కానీ ఉండింది కన్నీ ఏరి పారేస్తున్నాను. మొన్న కూడా ఓ పక్క లెవెల్ నుంచి వేసుకొని వస్తాను. ఇంతే నన్ను దోగిండేది కూడా ఎంత దమ్ముకొచ్చేస్తుంది. మొన్న ఒక పక్క నుంచి దోగేది ఒక ఎత్తు అయితే మరి ఇప్పుడు ఒక ఎత్తు అంత లెవెల్ రావడం. మాకైతే నాకు మా ఆయనకి మా పిల్లలకి అయ్యే తన్ని కాయగూరలు అయితే మా తోటలోనే పండించుకుంటాము. అది చూస్తున్నారు కదా, వంకాయలు కానీ ఇంతకుముందు టమాటాలు కూడా వేసుకునేంటిమి. ఇంకా పెద్దగా చెప్పేది ఏంటికి, మా తోటలో ఖాళీ ఉంటే మాత్రం అస్సలు ఊరుకున్నాను, ఏదో ఒకటి కాయగూరలు ఖచ్చితంగా వేసుకుంటా. ఇప్పుడు చూడండి నన్ను మరి ఇంత ప్లేసు అంటే దసరా ముందర శనగలు అయితే వేసుకుని కదా, అదే అనమాట ఈ ప్లేస్ ఉండేది. ఇంకా పెరిగేసుకున్న తర్వాత ఏం కాయగూరలు అయితే వేసుకోలేదు, అందుకని మా ఇంట్లో కాయగూరలు అయితే తెప్పించుకున్నానే. ఇది ఇంత వేసుకుంటాను. ఇది ఇంత వేసుకున్న తర్వాత మరి పక్కన ఇది ఇంత ఖాళీ ఉండదు, మరి ఇడుగునే వేసుకుంటా. నాకు ఊకుంటే ఇంకా ఏదన్నా ఒకటి చేసుకుంటే ఉండాలనిపిస్తుంది. గోంగూర విత్తనాలు అయితే ఇవే. మరి ఇవన్నీ అనుకున్నారు, ఇవి కాదు, ఈ కింద ఉండేది ఇవి. ఇవి ఇప్పుడు ఇవే వేసేదాన్ని ఫస్ట్. ఈ రెండు కలుపుకొని వచ్చిన దానికి ఇవిగా ఈ గోంగూర విత్తనాలు పులుగురు విత్తనాలు రెండు కలిసేవి. ఈ గోంగూర విత్తనాల మీద ఎక్కువ మొన్న వేసుకునే అవసరం కానీ లేదు, మామూలు తక్కువ కూడా వేసుకోవచ్చు.
ఎక్కువ వేస్తే అసలు మళ్ళీ
దానికన్నా ముందంగే చెప్తా కదా నన్ను, ఎక్కువ వేసుకుంటే మలవు, అందులో వచ్చేసి వేయకోకుండా కూడా పర్లేదు మలుస్తావు అవి.
అసలు బాగా వేసుకున్న వల్ల మందం వేసుకుంటే దగ్గరికి అవుతుంది నార అనేది.
దానికన్నా స్వల్ప వేస్తా, అది చాలా స్వల్ప వేసానే.
ఇంకోటి మనం ఎక్కువ గోంగూర అంటే పక్కన మిరప చెట్లు కానీ వేసుకుంటాము. మీరు చూస్తున్నారు కదా, మిరప చెట్లు కూడా ఈడే ఉన్నాయి.
ఎందుకంటే గోంగూర పప్పులేకి కానీ గోంగూర పచ్చళ్ళకి కానీ ఖచ్చితంగా పచ్చిమిరపకాయలు అయితే కావాలి. ఒట్టి కారం అయితే వేసుకోం కదా, దానికని పచ్చిమిరపకాయల చెట్లు.
ఒకటి మనం వారానికి వచ్చేసి ఒక 2 సార్లు, 2 సార్లు లేకుండా ఒక్కసారి ఖచ్చితంగా తింటాం గోంగూర అయితే. నెలలో 4-5 సార్లు అయితే ఖచ్చితంగా తింటాం.
ఊకేంటి కొనుక్కొచ్చుకున్నలా మన తోటలోనే వేసుకుంటే మనమే ఎప్పుడు కలిసి ఉంటే అప్పుడు చేసుకోవచ్చు గోంగూర కోసుకొని అని గోంగూర విత్తనాలు అయితే వేస్తున్నాం. వేసుకున్నప్పుడల్లా వీటిని ఇక ఇవి సైడ్ కనుక్కోవాలా తీసుకోవాలి గోంగూర విత్తనాలు. ఇప్పుడు వేసాను కదా, ఇవి బాగా పెరిగి పెద్దగా అయ్యేంత వరకు పెట్టుకొని విత్తనాలు కాసేంత వరకు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ముందు సంవత్సరంగానే వస్తాయి విత్తనాలు అయ్యేంత వరకు పెట్టుకుంటే. వాటిని కోసుకొని ఎండబెట్టుకొని బాగా, అంటే ఎండాకాలం అయితే బాగా ఎండేసుకోవచ్చు. అప్పుడు ఎండకి టక్కన ఆరుతాయి కదా. పులుగురు అయితే వేసుకుందాం. పులుగురు విత్తనాలు ఇవి నాటాన్ని నాటుకోవచ్చు, లేదా ఇట్లా పైన వేసుకోవచ్చు. నేనైతే గోంగూర విత్తనాలు ఎట్ట వేసుకున్నాను, పులుగురు విత్తనాలు కూడా అట్టే వేసుకుంటా. విత్తనాలు ఇవి బరువు ఉండవు కాబట్టి నన్ను వేసుకుంటే గాలికి లేచి లేసిపోతాయి ఇవి. ఇవి కూడా చాలా బాగా వేసుకోవాలా. నేను ఒక పక్క నుంచి వేసుకొస్తుంటే నా అడుగులు ఇడికి పడతాయి, తొగ్గు పడుతుంది కింద.
అప్పుడు వేసుకున్నప్పుడు తక్కువ వేసుకునేంటి, నాకే మా ఆయనకు సరిపోతుండే. ఇప్పుడు వేసుకుంటాను కదా, కొన్ని ఎక్కువ వేసుకుంటాను. కొద్ది కొద్దిగా మొన్న అయితే వేసుకోవాలా ఇత్తనాల మీద, మరి ఎక్కువ కూడా వేసుకోకూడదు. అందులో వచ్చి మొన్న పొడి పొడిగా ఉండాలా. ఇప్పుడైతే వేసుకుందాము. నన్ను ఆ పక్క నుంచి వేసుకొచ్చానే, ఇటు పోవాలి నన్ను ఇంకా. మరి మొన్న ఎక్కువ వేసుకుంటే కూడా మలువు అవి. కొద్దిగా సలపాగా వేసుకోవాలా. ఇత్తనాల మీద కొన్ని కొన్ని నీళ్ళు అయితే జింకరిద్దాము. మరి ఎక్కువ పోసుకుంటే కూడా ఇత్తనాలు కనపడేస్తాయి. కొద్దిగా పోసుకోవాలా, ఏంటంటే తేమకి ఇత్తనాలు అనేది తొందరగా మలుస్తాయి. ఈ పక్క వాళ్ళ గోంగూరకైతే పోసాను, ఇప్పుడు పులుగురికైతే పోద్దాం. ఏమి తెల్లగానే వస్తాయి అనుకుని ఉంటారు, ఇవాళ పులుగురు ఇత్తనాలు అవి. కాకపోతే ఇత్తనాలు అనేది దాంట్లో ఉంటాయి లోపల. చూడండి, ఇంకా ప్లేట్కే గట్టి కరుసుకునేది ఇది అయితే. ఇప్పుడే ఇంకా ఇత్తనాలు చల్లి పోయి చూద్దాము ఆరేది లేదని చూస్తే బాగా అయితే ఆరేదే. మరి ఇప్పుడు చూద్దాం బెరిపిల్లు ఎట్లా వస్తాయి అనేది. దీన్ని చూస్తే నాకు ముందే తినాలి అనిపిస్తుంది, కాకపోతే ఇది చూసేవి ఇంత గట్టిగా అయితే ఉండదు. గట్టిగా అయితే వత్తల్లా మనకి బెరిపిల్లు రావాలంటే. నా వద్దుండే బలం సరిపోదే మీ బెరిపిల్లకైతే, ఎంత గట్టిగా ఇవి. ఇక నానుండేదే బక్కగాను ముందంగి. చూస్తా, ఇదొకటైతే తీసాను, మరి ఎట్లా వస్తుందో. ఓహో, బాగా వచ్చేది బెరిపి, సూపర్ సూపర్. ఇంత బాగా వస్తుంది అనుకోలేదు, బెరిపి మాత్రం భలే వచ్చేదే. నన్ను ఎప్పుడైనా చేయని ఇట్లా జోరు అవుతున్నాను అనమాట. పాకు జోరు అయినప్పుడు నాకు కుంట్ల తీరు అయితే వస్తుండలేదు. ఈసారి సరిపోతాను నీళ్ళు పోసి చేసాను. నాకైతే బెల్లం బుడ్లు బరిపిలు ఇంత బాగా వస్తాయని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే ఎప్పుడన్నా చేయని సరిగా వస్తుండలేదు అనమాట, పోతుండే. ఈసారి కూడా అట్టే వస్తావేమని చాలా భయపడి భయపడి చేస్తే, కానీ బ్రహ్మాండంగా వచ్చేవే. ఇక్కడ చూస్తున్నారు కదా, అంతా వడకలు వడకలు భలే వచ్చేవి. ఇంకా ఏం చెప్పకూడదు దీని మాట, అంత బాగా వచ్చేవే. ఎట్లా చేస్తుండే నన్ను పాకు కొద్దిగా ఎక్కువ పెడుతుంటే దానికన్నా సరిగా వస్తుండలేదు. ఇప్పుడైతే కరెక్ట్ సరిపోయేది.
అబ్బా, ఎంత తీగవి ఇవి.
బెల్లం సరిపోయినా?
సూపర్, ఇంకేం మాట్లాడకూడదు ఇంకా. బెల్లం బాగా చేసేది.
మామైతే సింపుల్గానే చేసామే. మాకి నెయ్యి లేదు, దొరకదు కూడా. మా ఊరు ఇంత పెద్ద ఊరైనా మా ఊర్లో నెయ్యి ఊరు తీయరు. మా పక్కూరు వాళ్ళ నెయ్యి కోసము. మీరు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకొని చేసుకోండి, లేదంటే ఇట్లా నీళ్ళు పోసుకొని సింపుల్గానే చేసుకునండి. మా విజయ్ అయితే ఇట్లా
మనకి నెయ్యే కావాలనే అవసరం అయితే లేదు, నీళ్ళు పోసుకొని కూడా చేసుకోవచ్చు. సింపుల్గా మీరే చూస్తున్నారు.
అంటే నెయ్యి బదులు నీళ్ళు బదులు నెయ్యి పోస్తారు. మనం లేదు కాబట్టి నీళ్ళు పోసుకునేమే.
అంటే నెయ్యి ఖచ్చితంగా ఏం కావాలి?
ఖచ్చితంగా వేసుకుంటారు.
వేసుకుంటారా? మన దగ్గర లేదు కదా, లేని నెయ్యి ఎక్కడి నుంచి తెచ్చుకుంటాం? దానికనే నిలువ చేసుకుని ఉండేది.
ఇంకోటి మా వద్ద ఎంపకోటి ఉండదు, తీయచ్చు. కాకపోతే మా విజయ్ పాలు పిండేకే వారం పట్టేదే, ఇంక నెయ్యి తినకు నిలబడుతుందేమో.
నెయ్యి రాదు, రాదు, రాదు. నాకు తినేకి రాదు.
పాలు పిండేకే ఒక వారం.
పెరుగు అయితే చేస్తాను కానీ నెయ్యి తినీకి రాదు. ఊకే నాకైతే రాదు, మజ్జిగ చేయనీకి కూడా రాదు.
పెరుగు అయితే వస్తాదంట. పెరుగు బాగానే చేసుకునేది. పెరుగు అయితే నాకు తెలిసి ఇంక మీరు మీ అందరికైతే ఎవరికైతే రాదు. మా విజయ్ కూడా వస్తుంది అన్నమాట పెరుగు దీనికైతే.
అది కూడా ఎట్లా?
అంటే ఎవరికి రాదులే పెరుగు తీసేది.
కొద్ది సొప్పేదా నేను. అప్పుడు మా అమ్మ వాళ్ళు పాలు పోపించుకొస్తుండ్రి. అంటే మా పెళ్లి కాక ముందర పాలు తెచ్చి బాగా కాగబెట్టి కొద్దిగా చల్లగైన తర్వాత దాంట్లోకి పెరుగేస్తే పొద్దున్న తలకల్లా పెరుగు అవుతుండే.
నువ్వే బాగానే నేర్చుకునేవాడు నువ్వు.
ఎట్లా నాకు వచ్చినట్ట.
పెరుగు ఎన్నికి వస్తాడైతే ఎవరికి రాదు. ఎవరన్నా అది తీద్దాం, వీడియో తీద్దామా?
ఎట్టా?
పెరుగు ఎట్లా వస్తుంది అని కాసి.
నాను పల్లెటూరు మొద్దు, దానికన్నా నాకు ఎట్లా ఏం చేయాలనే తెలియదు. ఆ పెరుగు చూసాను కాబట్టి నాకు వస్తుందని చెప్పాను.
మరి నన్ను ఏమంటారంటే కాదు, పెరుగు అయితే నాకు తెలిసి ఎవరికైతే చేయనీకి రాదు. మనం మొన్న వీడియో తీద్దాం పెరుగు గురించి.
తీ కానీ వచ్చేదైతే వస్తుందని చెప్పానా లేదా? పెరుగు నెయ్యి తీసి నీకు రాదు కాబట్టి నెయ్యి రాదు.
వస్తుంది మా విజయ్ కూడా ఏమంటారు, నెల అయితే అవుతుంది. అప్పుడు తక్కల మా ఎంపకోటి మరి మా జ్యోతమ్మలకైతే ఇచ్చేస్తాం ఇంకా.
<laughs> పెట్టుకుందాం అట్టే నెయ్యి తీసే నేర్చుకున్నాం.
ఫ్రెండ్స్, మా విజయ్ నేను చేసుకున్నప్పటి నుంచి ఇంత పర్ఫెక్ట్గా ఇంత మంచిగా అయితే ఎప్పుడైతే చేయలేదు. బుడ్ల బర్ఫీ చాలా బాగా చేసేదా. మరి మీకు కూడా చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి. <laughs> కాదు కాదు, ఒక మాట. నిన్న అదే సాయంత్రం.
హాయ్. మనకి కొంతమంది చాలా మంది హాయ్ అని పెడుతున్నారు. గీతక్క, గీతక్కకైతే
గీతక్క హాయ్.
ఏమనుకోద్దక్క, అక్క ఒక రెండు మూడు సార్లు కామెంట్ పెట్టిండే.
అట్ట.
మామేమో
నాకేం తెలుసు, నాకేమన్నా చదువు వస్తుందే చూసి చెప్పుదామని నీకు. నువ్వు
గీతక్కే కాదు, ఇంకా కొంతమంది కూడా పెట్టారు, వాళ్ళకందరికి హాయ్ చెప్పు.
మీరు ఎంతమంది కామెంట్ పెట్టారునో మీకు హాయ్ చెప్పాలని మీకు అందరికైతే హాయ్.
ఇప్పుడైతే గీతక్కకైతే
గీతక్క హాయ్.
బాయ్.
బాయ్. <laughs>